Hello Sairam, welcome back. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను షిరిడీలో ఉన్న డేట్ వచ్చేసి ట్వంటీ త్రీ సాయంత్రం అవుతుంది, టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. సో షిరిడీలో ప్రసాదాలయం దగ్గర మీకు ఒక మంచి విషయం చెప్తాను. అంటే ఇంతకుముందు ప్రసాదాలయంలో ఇక్కడనే టికెట్స్ ఇచ్చేవాళ్ళు అన్నట్టు. అంటే మనం భోజనం చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి మనం టో అది టోకెన్ తీసుకొని లోపలికి వెళ్ళే వాళ్ళం ఇంతకుముందు. సో ఇది చేంజ్ చేశారు. ఎందుకనంటే నాకు తెలిసింది నేను అనుకుంటున్నా, బయట వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు, భోజనాలు చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. భక్తులకి దర్శనం చేసుకుని వచ్చే భక్తులకి లేట్ అయిపోతుంది. ఎందుకంటే అవుటర్స్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ బిజినెస్ చేసుకునే వాళ్ళు కావచ్చు, వర్కర్స్ కావచ్చు, వాళ్ళు దర్శనానికి వెళ్ళరు, డైరెక్ట్ ఇక్కడికే వస్తారు. అప్పుడు దర్శనం చేసుకున్న భక్తులు ఇక్కడికి వచ్చి భోజనం చేయాలంటే టైం పట్టేది, చాలా టైం పట్టేది. సో ఈ సిస్టమ్ని చేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సిస్టమ్ ఎట్లా చేంజ్ చేశారంటే, దర్శనం చేసుకున్న వాళ్ళకి మనం ఏదైతే బాబా దర్శనం చేసుకుని బయటకు వస్తామో, బయటకు వచ్చిన వెంటనే మనకి అక్కడ లడ్డు కౌంటర్, అంటే లడ్డు ఇస్తారు, ఫ్రీ లడ్డు ఇస్తారు, విభూది ఇస్తారు. ఆ విభూది లడ్డు తీసుకున్నాక మనం కొంచెం ముందుకు వస్తే మనకు అక్కడ ప్రసాదం సంబంధించినటువంటి ఫ్రీ టోకెన్స్ అయితే అక్కడ ఉంటాయి. సో ఇలా మనకి టోకెన్స్ అయితే ఇస్తున్నారు. అక్కడికి వెళ్ళి మనం టోకెన్ తీసుకొని ఇక్కడికి వచ్చి మనం భోజనం చేయాలి. సో మేము కూడా ఈరోజు దర్శనానికి వెళ్ళాం కదా, సో ఎంతమంది వెళ్తే అంతమందికి అన్ని టోకెన్స్. సో ఎన్నిసార్లు మనం ఇక్కడ వచ్చి భోజనాలు చేయాలనుకుంటే అన్నిసార్లు మనం వెళ్ళి టోకెన్స్ తీసుకోవాలి. లేదా అక్కడనే ఉండి ఒకసారి టోకెన్స్ తీసుకొని మళ్ళీ మీరు ఒక త్రీ టైమ్స్ ఒకసారి దర్శనంకి వెళ్ళారు, మీరు త్రీ టైమ్స్ వచ్చి భోజనాలు చేయాలనుకుంటున్నారు, మీరు అక్కడ టోకెన్ తీసుకుని ఒక ఐదు నిమిషాలు ఆగి మళ్ళీ వెళ్తే మీకు మళ్ళీ టోకెన్స్ అయితే ఇస్తారు. సో ఇలా టోకెన్స్ తీసుకొని మీరు దర్శనానికి వచ్చి ఇక్కడికి వచ్చి భోజనం చేయొచ్చు. సో మీకు టోకెన్స్ చూపిస్తున్నాను. సో ఇవి మనకి ఇచ్చినటువంటి టోకెన్స్. ఈ టోకెన్స్ మనకి ఇక్కడ ఇవ్వట్లేదు. నేను దగ్గర దగ్గర మనం ఎప్పుడు వచ్చినా అక్కడనే రూమ్స్ బుక్ చేసుకొని అక్కడనే భోజనాలు చేయడం జరిగేది. సో సిస్టమ్ చేంజ్ అయిపోయింది. ఇక్కడికి వచ్చిన ఈరోజు అంటే చాలా రోజులు అవుతుంది కదా, టూ ఇయర్స్ బ్యాక్ వచ్చిన అన్నట్టు ఇక్కడికి. మళ్ళీ ఈ రోజు వచ్చినప్పుడు టోకెన్స్ ఇవ్వట్లేదు, పెయిడ్ ఉంది, పెయిడ్ తినొచ్చు. అంటే మీకు మీరు ఎలా వచ్చేసాము కదా, మా దగ్గర టోకెన్స్ లేవు అనుకుంటే మీరు డైరెక్ట్ వచ్చి మీరు ఇక్కడ పెయిడ్ తీసుకోవచ్చు, అంటే డబ్బులు ఇచ్చి మీరు తినొచ్చు. అలా అయితే ఉంది. కాకపోతే ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ మీకు టోకెన్ పడుతుంది. అంటే ఎవరైతే ఇప్పుడు అవుటర్స్ ఉంటారు కదా, బయట వాళ్ళ నుంచి బయట నుంచి వచ్చే వాళ్ళు భోజనం చేయాలనుకుంటే వాళ్ళకి టోకెన్ ఇస్తారు, అది కూడా ఇది మనీతోని. సో ఇలా ఈ ఇక్కడ అయితే ఇది ఒక మార్పు అయితే జరిగింది మన షిరిడీలో ప్రసాదాలయం దగ్గర. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షిరిడీకి వస్తే దర్శనం చేసుకున్న తర్వాత అక్కడనే మీకు హాల్లో ఉంటుంది, దాన్ని నేను వీడియో తీయలేము ఎందుకంటే మనకి లోపలికి కెమెరా అలో ఉండదు. సో కాబట్టి మీరు కూడా అక్కడకు మీరు అక్కడ దర్శనం చేసుకున్నాక లోపలికి వెళ్తే మీకు అక్కడ టోకెన్స్ అయితే ఇస్తారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, ఈ వీడియోని తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఎవరైనా షిరిడీకి వస్తే వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఎందుకంటే యూస్ఫుల్ అవుతుంది. మీరు ఒకవేళ రూమ్స్ ఇట్లా బుక్ చేసుకుంటే మీకు అక్కడనే ప్రసాదం ఉంటుంది. సో అక్కడనే మీరు భోజనం చేయొచ్చు చక్కగా. సో ఇదే అయితే ఒక విషయం నేను మీకు చెప్పడానికి సో ఇక్కడికి అయితే వచ్చిన. ఇప్పుడు మనం లోపలికి వెళ్తాం, భోజనం చూపిస్తాను చూడండి ఈ వీడియోని. అండ్ ఇదైతే విషయం. మన ఈరోజు మేము ఏదైతే దర్శనం చేసుకున్నామో అది కూడా ఒక వీడియో అయితే చూపిస్తాను. ఈరోజు ప్రసాలయంలో ఎలా ఉంది అనేది ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సాయంత్రం ప్రసాలయం దగ్గర, సో గార్డెన్ దగ్గర మనం ఉన్నాం ప్రజెంట్. ప్రస్తుతం పబ్లిక్ అయితే తక్కువ ఉన్నారండి. శ్రీ సాయి ప్రసాద్ ఆలయం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ పైన ఎండాకాలంలో వీటితో వంటలు అయితే కుకింగ్ అయితే చేస్తారు. అంటే ఎండ కొడితే వీటితో వండొచ్చు. సో పబ్లిక్ సాయంత్రం పబ్లిక్ ఎలా ఉందో చూడండి ప్రసాలయంలో. ఇప్పుడు మన వల్ల సో ఈ వీడియోని చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే షేర్ చేయండి. ఈ విషయాన్ని కూడా అందరికి చెప్పండి, ఎందుకంటే తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. ఇదే అయితే విషయం. జై సాయిరామ్.